అకస్మాత్తుగా అయోధ్యలోని రామ మందిరంలో ప్రత్యక్షమైన శూర్పణఖ, ఆ తర్వాత ఏం జరిగింది? నిజంగా శూర్పణఖ ఈ రోజుకి కూడా బ్రతికే ఉందా? శూర్పణఖ పగ తీర్చుకునే ప్రతీకార జ్వాలలోనే రామాయణం అంతా జరిగింది. కానీ ఆమె ప్రతీకారం ఈ రోజుకైనా నెరవేరిందా లేదా? అయోధ్య రామ మందిరంలో ముసుగు ధరించిన ఒక నకారాత్మకమైన మహిళ రాత్రిపూట కనిపించిందని వార్తల వెనుక ఉన్న అసలు నిజమెంత? అక్కడ పనిచేస్తున్న కార్మికులు వాళ్ళ కళ్ళతో చూసి చెప్పిన మాటల వెనుక వింటే ఖచ్చితంగా మీరు కూడా షాక్ అవుతారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో ఒక పెద్ద మిస్టరీ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ప్రతి ఒక్క శ్రీరాముని భక్తుడు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టి, అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందని కూడా కమెంట్ రూపంలో మాతో పంచుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రామమందిర నిర్మాణం కోసం చిరునవ్వుతో వారి ప్రాణాలు సైతం త్యాగం చేసిన కరసేవకుల కోసం తప్పకుండా కూడా శ్రద్ధాంజలి కూడా పాటించండి. ఈరోజు రామమందిరంలో శ్రీరామ విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసం దాదాపుగా అన్నీ పూర్తయ్యాయి. మందిరాన్ని అంగరంగ వైభవంగా అలంకరించారు. పరిసరాలన్నీ కూడా గర్భాలయంలో శ్రీరామ విగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు అయోధ్యలో ఉన్నవారు మాత్రమే కాదు, 140 కోట్ల మంది భారతీయులు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. శ్రీరామచంద్రుని విగ్రహం యొక్క ప్రాణప్రతిష్ఠ చూడటానికి అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయం చాలా దగ్గరలోనే ఉంది. అయితే జనవరి 22 ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది కదా. కానీ దానికంటే ముందే ప్రాణప్రతిష్ఠ ఉద్ఘాటన అనేది జనవరి 16 నుండే ప్రారంభం అయ్యింది. అయితే ఇటువంటి సందర్భంలో మారిషస్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన కూడా చేసింది. అది ఏమిటి అంటే, జనవరి 22న హిందూ ధర్మాన్ని పాటించే వారందరికీ కూడా 2 గంటల పాటు స్పెషల్ లీవ్ ఇస్తామని ప్రకటించింది. వారు కూడా ఈ రామ మందిర ప్రాణప్రతిష్ఠలో పాల్గొనవచ్చును అన్నట్టుగా ఈ లీవ్ అనేది శాంక్షన్ చేసింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఇప్పుడు వైరల్గా మారిన ఒక షాకింగ్ విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేమిటంటే, అయోధ్యలోని రామమందిర ప్రారంభోత్సవానికంటే ముందే అక్కడ కనపడిన శూర్పణఖ గురించి తెలుసుకుందాం. అయితే ఈ సంఘటన జనవరి 14వ తేదీన అర్ధరాత్రి 1 గంటకు జరిగింది. ఆ రోజు రాత్రి కూడా రామమందిరంలోని గర్భగుడిలో కార్యక్రమాలు అనేవి అన్నీ జరుగుతూనే ఉన్నాయి.
ఆ పనులన్నీ పూర్తి చేసుకున్న కార్మికులు అంతా కూడా తమ డేరాలలో నిద్ర పోతూ ఉన్నారు. అయితే ఆ సమయంలో ఒక మహిళ ఏడుపు వినిపిస్తూ ఉంది. అయితే వాళ్లకు ఏమి జరుగుతోందో అర్థం కాలేదు. ఎందుకు అంటే వారు అంతకు ముందే మొత్తం అంతా కూడా ఒకసారి చెక్ చేసుకొని ఎవ్వరూ లేరు అని నిర్ధారణ చేసుకున్న తర్వాతే వారి వారి డేరాలలోకి వెళ్ళిపోయి వారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఇక ఆ తర్వాత అందరూ భయంతో హనుమాన్ చాలీసా పఠించడం ప్రారంభించారు. కానీ వారందరిలో ఒకతను మాత్రం హనుమంతుడి పరమభక్తుడు. అతనికి ఎటువంటి భయాలు కూడా ఉండేవి కాదు. ఇక ఆ రోజు రాత్రి కూడా మహిళ ఏడుపు శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో చూడడానికి అతను మాత్రమే ధైర్యంగా రామమందిరంలోకి ఒంటరిగా వెళ్ళాడు. ఇక అతను హనుమాన్ చాలీసా జపం చేస్తూ వెళ్ళాడు. ఒక గదిలో ఆ మహిళ ఏడుస్తూ కనిపించింది. కానీ ఆ మహిళ తన ముఖాన్ని ఒక నల్లటి వస్త్రంతో కప్పుకొని ఉంది. ఇక వెంటనే ఆ మహిళను చూసి, మీరు ఎవరమ్మా అని అడిగాడు. మీకు ఇక్కడికి ఎలా వచ్చారు? మీరు అసలు ఎందుకు ఏడుస్తున్నారు? అసలు ఏమిటి మీ బాధ అని అడుగుతూ ఆ కార్మికుడు కళ్ళు హఠాత్తుగా ఆ మహిళ కళ్ళను చూశాయి. అవి చాలా ఎర్రగా క్రోధంతో కనిపించాయి. అయితే అప్పుడే ఆ వ్యక్తికి అనుమానం వచ్చింది, ఆమె అసలు ముసుగును ఎందుకు ధరించింది అని. అందుకే అతనికి ఈ మహిళ సాధారణ మహిళ కాదేమో, ఆమె వల్ల ఏదైనా ప్రమాదం కలిగే అవకాశం ఉందేమో అని భావించాడు. దీంతో అతను ఇంకా గట్టిగా ఆమె పేరును అడిగాడు. అయినా ఆమె ఎటువంటి సమాధానం చెప్పలేదు. అప్పుడు ఆ వ్యక్తి ఆమె ముఖం నుండి ఆ ముసుగును తొలగించాడు. ఎప్పుడైతే ఆ మహిళ ముఖాన్ని చూశాడో అతనిలో వణుకు, భయం స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఆ స్త్రీ ముఖం చాలా వరకు గాయాలతో ఉంది. అలాగే ఆమె ముక్కును కోసి ఉన్నట్లుగా ఉంది. ఇక ఆమె ముఖాన్ని చూసిన ఆ కార్మికుడు భయంతో వెనకడుగు వేసుకుంటూ ఆ గదిలోంచి బయటకు వచ్చేశాడు. ఇక ఆ తర్వాత కాసేపటికి మరొక మారు ధైర్యం తెచ్చుకుని ఆ మహిళను చూసేందుకు ఆ గదిలోకి మరలా వెళ్ళాడు. కానీ అప్పటికే ఆ మహిళ అక్కడ లేదు. ఇక అక్కడ జరిగినది అంతా చూసి అతను షాక్లోకి వెళ్ళిపోయాడు. వెంటనే తేరుకొని తమ తోటి వాళ్లతో జరిగినది అంతా కూడా చెప్పాడు. కానీ అందులో కొంతమంది ధైర్యం చేసుకుని మందిరంలోకి వెళ్ళి ఇక అక్కడ ఎక్కడా వెతికినా, మూల మూల కూడా వెతికినా కూడా ఆ మహిళ అక్కడ కనపడలేదు. ఇంకొంతమంది ఇదంతా ఆ కార్మికుడి యొక్క భ్రమ అని భావించారు. కానీ అందరికీ కలిగిన ఒకే ఒక సందేహం ఏమిటంటే, ఆ వ్యక్తి చూసింది భ్రమ అనుకుంటే మరి వారందరూ కూడా అక్కడ ఒక మహిళ ఏడుపు విన్నారు కదా, మరి అదేమిటి అని వారికి ఎవ్వరికీ కూడా అర్థం కాలేదు. రామాయణంలో రాక్షసులందరినీ హతమార్చారు, కానీ శూర్పణఖ చావు సంభవించలేదు. లక్ష్మణుడు కేవలం ఆమె ముక్కు మరియు చెవులు మాత్రమే కోశాడు. ఇక ఆ తరువాత ఆమె తన ముఖాన్ని ముసుగుతో కప్పుకొని తిరుగుతూ ఉండేది. అయితే రావణుడు మరణించిన తర్వాత ఆమె తన భర్తతో కలిసి అడవిలోని శుక్రాచార్యుని ఆశ్రమంలో ఉండడం ప్రారంభించింది. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. శుక్రాచార్యుడు కూడా రాక్షసుల వంశం అంతా అంతం కాకూడదు అని శివుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ఇక ఆ భక్తిని మెచ్చిన ఈశ్వరుడు తన రూపమైన శివలింగాన్ని శుక్రాచార్యుడికి ఇచ్చాడు. అదేవిధంగా ఏ రోజైతే ఒక వైశ్యుడు, ఒక హిందువు ఈ శివలింగం పైన గంగాజలం చల్లుతారో ఆ రోజు సమస్త రాక్షసుల వంశం అంతా కూడా హతమవుతుంది అని ఆ ఈశ్వరుడు శుక్రాచార్యుడికి చెప్పాడు. అందుచేతనే శుక్రాచార్యుడు ఆ శివలింగాన్ని హిందువులకు దూరంగా ఉన్న ఒక ఎడారి ప్రదేశంలో ఉంచాడు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ప్రదేశం అరేబియాలోని మక్కా మదీనాలో ఉంది. దీనిని బట్టి రామాయణంలో రాక్షసులు అందరూ మరణించారు, కానీ శూర్పణఖ మాత్రం అంతం జరగలేదు. కాబట్టి ఆమె తన చీకటి శక్తుల మద్దతు పొంది అమరురాలు అయ్యి ఉండవచ్చు. ఇక రాత్రిపూట ఆ కార్మికుడు ముక్కు కోసి ఉన్న మహిళను చూశాడు కదా, బహుశా ఆమె శూర్పణఖ కూడా అయ్యి ఉండవచ్చు అని అనుకుంటూ ఉన్నారు. ఈ విధంగా అయితే ప్రాణప్రతిష్ఠ కాలం సమీపిస్తున్న కొద్దీ అయోధ్యలో ఒకదాని తర్వాత ఒక అద్భుతం వింతలు చవి చూస్తూనే ఉన్నాము. అయోధ్యలోనే కాదు, ఇప్పుడు భారతదేశం మొత్తము కూడా ఆ రామ్లల్లా ప్రతిష్టాపన కోసము ఎదురు చూస్తూ, 1000 కన్నులతో ఎదురు చూస్తూ ఆనందోత్సవాలతో తేలియాడుతూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, జనవరి 14 అర్ధరాత్రి జరిగిన ఒక ఘటన. దీని గురించి మీరేమి అనుకుంటున్నారు అనేది దయచేసి కింద కమెంట్ రూపంలో తెలియపరచండి. మరి ఒక మంచి విషయంతో మీ ముందుంటాం. అంతవరకు జై శ్రీరామ్.